హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి YSR Pension Kanuka అనగా పెన్షన్ల పంపిణీపై ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈసీ నుంచి ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు రేపటి నుంచి యథాతథంగా ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరెవరి ద్వారా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఉంటుంది, సో మనకు ఎలా పంపిణీ చేస్తారు, దీనికి సంబంధించినటువంటి ఆధారాలు ఏంటి, పూర్తి వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే రేషన్కి సంబంధించి కొత్త రూల్స్ని అయితే ఈసారి మనకు ఈసీ మనకు ప్రవేశపెట్టిందనమాట. సో ఈ నెలలో రేషన్ ఏ విధంగా ఇవ్వబోతున్నారో కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా తెలియజేస్తాను. సో కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి లేదా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించి, రేషన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి, రేషన్కు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల 1వ తేదీన వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తున్నటువంటి పథకాలు రెండు. వాటిలో మొట్టమొదటిది ఈ యొక్క YSR Pension Kanuka. ప్రతి నెల 1వ తేదీనే ఈ యొక్క పెన్షన్ రూపంలో ఇంటింటికి వాలంటీర్లందరూ కూడా వచ్చి అర్హత కలిగినటువంటి ఈ యొక్క పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ₹3,000 చొప్పున ప్రజెంట్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో గత ఎన్నికల్లో అంటే 2019 అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ₹3,000 వరకు పెన్షన్ అయితే పెంచి అందరికీ పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయన గెలిచిన తర్వాత ఒకేసారి ఈ ₹3,000 కాకుండా విడతల వారీగా పెంచుకుంటూ రీసెంట్లీ ₹3,000 పెన్షన్ అయితే చేశారు. సో మనకు ఈ నెలలో కూడా ₹3,000 పెన్షన్ చొప్పున అయితే అందరికైతే వస్తుందన్నమాట. అయితే అందరికీ పెన్షన్ ఇస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మన యొక్క కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికైతే ఒక సూచన అయితే చేసిందనమాట. ఆదేశాలు జారీ చేసింది. ఏం చేసిందంటే వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో అంటే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు కానీ, అలాగే ఈ యొక్క ప్రభుత్వ పథకాల ద్వారా ఇచ్చేటువంటి పెన్షన్లు కానీ వాళ్ళ ద్వారా పంపిణీ చేయకూడదు అని చెప్పేసి మనకు ఒక రూల్ అయితే తీసుకువచ్చింది. దానికి సంబంధించి నేను మీకు నోటిఫికేషన్ అయితే చదివి చూపిస్తాను చూడండి. సో తర్వాత మనకు ఎలాగ ఇంటింటికి ఇస్తున్నారో కూడా అది కూడా అయితే చూపించడం జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ చేయుటకు గాను ఉద్యోగులకు వాలంటీర్ యొక్క క్లస్టర్ మ్యాపింగ్ ఆప్షన్ను ఈరోజు సాయంత్రం లోపు వాళ్ళందరూ కూడా ఈ యొక్క అవుట్రీచ్ యాప్లు అయితే ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ రీత్యా పెన్షన్తో పాటు సంక్షేమ పథకాల నగదు పంపిణీలో కార్యక్రమాలలో వాలంటీర్ల ప్రమేయం ఉండరాదు.
అని ఎలక్షన్ కమిషన్ నిన్న ఆదేశాలు జారీ చేసిన మేరకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అందరూ కార్యదర్శులు పై విషయాన్ని గమనించి యాప్లో ఆప్షన్ ఓపెన్ అయిన వెంటనే క్లస్టర్ మ్యాపింగ్ అనేది పూర్తి చేసుకోగలరు. దానికి గాను ముందుగా ఏ క్లస్టర్కు ఏ ఉద్యోగిని ట్యాగ్ చేయాలో సమాచారాన్ని సిద్ధం చేసుకోవచ్చు అని చెప్పి మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని బట్టి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ మనకు వాలంటీర్ల ద్వారా పూర్తిగా నిలిపివేసి సచివాలయాలకైతే వెళ్ళి క్యూలో నిల్చొని ఈ యొక్క పెన్షన్లు అయితే తీసుకోవాలని చెప్పేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ అయితే చెప్పిందనమాట. అయితే పెన్షన్లను ఆపకూడదని మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలలో పెన్షన్లు ఇచ్చేలాగానైతే మనకు ప్రణాళికలు సిద్ధం చేశారు. అయితే తాజాగా ఈ యొక్క పెన్షన్లు అనేది ఇంటింటికి వెళ్ళి ఇచ్చేలాగున మనకు అయితే అప్డేట్ వచ్చిందండి. ఎందుకంటే చాలామంది వృద్ధులు ఉన్నారు, అంటే చాలామంది మంచాన పడినటువంటి వారు, నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, అలాగే వికలాంగులు. సో వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకున్నటువంటి ఈసీ కొంచెం మనకు సడలింపు అయితే ఇచ్చిందనమాట. ఈ యొక్క పెన్షన్లని ఇంటింటికి తీసుకుని వెళ్ళొచ్చు అన్న ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే ప్రజెంట్ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 45 డిగ్రీల నుంచి దాదాపు మనకు 43, 44, 45, 46 వరకు కూడా మనకు ఈ యొక్క ఎండ ఉష్ణోగ్రతలు అనేటివి నమోదవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు గనక సచివాలయాలకు కనుక వెళ్తే క్యూలో నిలబడితే చాలా అంటే చాలా మందికి మనకు ఈ యొక్క ప్రాణాపాయ పరిస్థితులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వినతి మేరకు ఈసీ అయితే ఈ నిర్ణయం తీసుకుందండి. సో మరి ఇంటింటికి ఎలా ఇస్తారో ఇప్పుడు మనం క్లారిటీకి అయితే స్క్రీన్ పైన అయితే చూద్దాం. సో మీరు చూడొచ్చు, జిల్లా కలెక్టర్లతో సిఎస్ జవహర్ రెడ్డి ఈ రోజున వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారండి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ యొక్క పెన్షన్లను మనకు పంపిణీ చేయవచ్చు అని చెప్పినటువంటి దాని యొక్క ప్రకారంగా సెక్రటరీల ద్వారా, సచివాలయాల్లో ఉన్నటువంటి సెక్రటరీల ద్వారా ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేయొచ్చు అని కలెక్టర్లు అయితే ప్రకటించారన్నమాట. అర్బన్ ప్రాంతాలలో ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కొంచెం కష్టమన్న కొందరు కలెక్టర్లు గ్రామ వార్డు సచివాలయాల వద్దే పెన్షన్లను పంపిణీ చేయాలంటే తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. అంటే ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క అర్బన్ ప్రాంతాలలో, అంటే ఈ యొక్క అర్బన్ ప్రాంతాలలో చాలా మందికి అయితే పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం కష్టం అని చెప్పినప్పుడు వాళ్ళకి ఏం చెప్పారంటే, మీరు ఆ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్లు ఇవ్వాలనుకుంటే వాళ్లకు తగిన ఏర్పాట్లు, అనగా ఎండ తగలకుండా నీడ ఉండిచ్చే విధంగా, అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్లు దగ్గర పెట్టుకోవాలి, అలాగే మంచిగా తాగునీరు పెట్టుకోవాలి. సో వాళ్ళకి ఏదైనా సరే ఎండ దెబ్బ తగిలి, అంటే వడదెబ్బ తగిలి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయనుకోండి, వాళ్ళకి ఇమీడియట్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చేలాగున మీరు అన్నీ కూడా టూల్ కిట్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని వాళ్ళకైతే చేసుకోవాలని చెప్పారనమాట. అలాగే గ్రామ వార్డు సచివాలయాల ముందు టెంట్లు, త్రాగునీరు ఏర్పాట్లు చేయాలని మనకు కలెక్టర్లు అయితే మనకు కోరారనమాట. పెన్షన్ పంపిణీపై ఇవాళ రాత్రిలోగా గైడ్ లైన్స్ అనేది సిద్ధం చేసి సిఎస్ జవహర్ రెడ్డి అయితే విడుదల చేస్తామని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట.
అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మరొక అప్డేట్ ఏంటంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్నికల నియమావళి ప్రకారంగా ఉత్తర్వుల మేరకు మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు ఈ యొక్క పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ సెక్రటరీలు, ఆ సెక్రటరీలు అందరూ కూడా వచ్చి ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేయొచ్చు. ఇన్ కేసు వాళ్ళు ఒకవేళ వచ్చి మనకు పెన్షన్లు పంపిణీ చేయకపోతే మనం సచివాలయాల దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా టెంట్లు అయితే వేయాలి, త్రాగునీరు అయితే పెట్టుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ కిట్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఈ నిబంధనలతో మనకు ఇంటింటికి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. కొన్ని దగ్గర పంపిణీ చేయలేనటువంటి వారు, ఇంటింటికి చేయలేనటువంటి వారు ఈ విధంగా సచివాలయాల దగ్గర అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తారు. అలాగే ఈ యొక్క పెన్షన్ తర్వాత మనకు ఒకటో చేతనే అమలయ్యేటువంటి పథకం వచ్చేసి ఈ యొక్క రేషన్ అండి. సో మనకు ఇంటింటికి రేషన్ అనమాట. సో ఇంటింటికి అంటే మనకు అందరికి ఇంటింటికి రేషన్ అయితే రాదు, కానీ ఒక ఏరియాకి వస్తుంది, అంటే మన గొంతులోకి వస్తుంది, మన వీధిలోకి ఒక దగ్గరకు వచ్చినప్పుడు ఆ యొక్క వాహనం అనేది, రేషన్ వాహనం అనేది వచ్చినప్పుడు మనం వెళ్ళి రేషన్ తీసుకుంటాం కదా. అయితే ఇందులో కూడా వాలంటీర్ల ప్రమేయం ఉండకూడదు. వాలంటీర్లు దీంట్లో కూడా అంటే ఈ యొక్క రేషన్లో కూడా ఏమాత్రం జోక్యం చేసుకోకూడదని చెప్పేసి వాళ్ళకి ఆదేశాలు జారీ చేయడంతో దాదాపు ఈ ఒక్క రోజునే 1600 మందికి పైగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అయితే వాళ్ళు ఈ యొక్క రిజైన్ అయితే చేశారన్నమాట జాబ్కి అనేది. ఎందుకంటే మా యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నారు, మేమేమన్నా ఒక పార్టీకి అతీతంగా పనిచేస్తున్నామా? లేదు కదా. మేమందరికీ నార్మల్గా అంటే టీడీపీ అని చూడట్లేదు, వైసీపీ అని చూడట్లేదు, ఏ క్యాండిడేట్ అయినా సరే మా క్లస్టర్లో ఉన్నటువంటి వారికి మేము కరెక్ట్గా పథకాలు అందిస్తున్నాం కదా, మరి మా మీద ఎందుకు ఈ యొక్క వివక్ష, మా మీద ఎందుకు కంప్లైంట్ చేసి మాకెందుకు లేనిపోయిన ఆదేశాలు, పెన్షన్లను మమ్మల్ని ఎందుకు పంపిణీ చేయట్లేదు, అలాగే రేషన్ ఎందుకు మా ద్వారా ఇవ్వనిట్లేదు అని చెప్పేసి చాలామంది మనస్తాపం అనేది చెంది వాలంటీర్లందరూ కూడా రాజీనామాలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ యొక్క ఎన్నికల నియమావళి ప్రకారం రేషన్కు సంబంధించి ఈసీ ఏం చెప్తుందో మనం ఇప్పుడు పూర్తిగా చూసుకుందాం. ఎన్నికల ప్రవర్తన నియమావళిని దృష్టిలో ఉంచుకొని గౌరవ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మేరకు వాలంటీర్లు ప్రజా పంపిణీ వ్యవస్థలో ఏ విభాగంలోనూ పాలు పంచుకోకూడదు. వాలంటీర్స్ పేరిట ఉన్న బయోమెట్రిక్ అథెంటికేషన్ ఎన్ఐసి వారు నిలుపు చేస్తున్నారు. వారి స్థానంలో విఆర్ఓలను మ్యాపింగ్ చేస్తున్నారు. అంటే వాలంటీర్స్ పేరిట ఉన్నటువంటి బయోమెట్రిక్ అథెంటికేషన్ని వాళ్ళైతే ప్రజెంట్ ఆపేసి ఆ యొక్క వాలంటీర్ ప్లేస్లో విఆర్ఓలకైతే అవకాశం కల్పిస్తున్నారనమాట. కాబట్టి ఎక్కడన్నా బయోమెట్రిక్ ఫెయిల్యూర్ కేవైసీ ఉంటే విఆర్ఓ గారి అథెంటికేషన్తో పూర్తి చేసుకోవాలి. సో ఎవరికైనా సరే ఈ యొక్క రేషన్లో ఈ వేలిముద్ర అనేది వేసి కానీ, లేదంటే ఈ యొక్క పెన్షన్లో కానీ వేలిముద్ర వేసినప్పుడు కానీ బయోమెట్రిక్ అథెంటికేషన్ కనుక ఏదైనా కానీ ఇష్యూస్ కనుక ఫెయిల్ కనుక అయితే అప్పుడు ఏం చేయాలంటే, ఇంతకుముందు మనం వాలంటీర్ దగ్గరికి వెళ్ళేసి కేవైసీ అనేది చేసుకున్నాం, బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్నాం కదా. సో అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ యొక్క ఎన్నికలు కూడా ఉంది కాబట్టి మనం ఈ యొక్క విఆర్ఓ దగ్గరికి వెళ్ళేసి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల శాఖ వారు వాలంటీర్లు అందరూ కూడా తెలియచేయాలి. ఎండియు ఆపరేటర్లు కూడా వాలంటీర్లను పంపిణీకి పిలవకూడదు. సో ఎవరైతే ఈ యొక్క రేషన్ వాహనాలను నడిపే వ్యక్తులు ఉంటారో వాళ్ళు కూడా వాలంటీర్లను అయితే రండి మనం ఈరోజు రేషన్ ఇద్దాము, సో ఏ ఏరియాలో ఇద్దాము, సో ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం కానీ, వాళ్ళని తీసుకుని వెళ్ళి ఆ క్లస్టర్లో మనకు రేషన్ ఇవ్వడం కానీ, సో ఇవన్నీ కూడా అయితే చేయకూడదు అనమాట. ఇవన్నీ కూడా ఎన్నికల నియమావళికి అయితే వ్యతిరేకం అనమాట. అలాగే విఆర్ఓల అథెంటికేషన్ ప్రయత్నించే ముందు ఐరిస్ మరియు ఫ్యూజన్ ఫింగర్ ప్రయత్నించాలి. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఒకసారి మనం బయోమెట్రిక్ వేసాము, రేషన్ బియ్యానికి ఓకే కాలేదు, అలాగే పెన్షన్కి కూడా బయోమెట్రిక్ వేసినప్పుడు ఓకే కాలేదు. అప్పుడు డైరెక్ట్గా మనం విఆర్ఓ దగ్గరికి వెళ్లకుండా ఏం చేయాలంటే ఐరిస్ మన కళ్ళ దగ్గర మన కళ్ళకి ఒక డివైస్ పెడతారనమాట. సో ఆ డివైస్ పెట్టి మనకు ఐరిస్ ద్వారా స్కాన్ చేస్తారు. అందులో మనకు ఎలిజిబిలిటీ వస్తే ఖచ్చితంగా మనకు అది ఓకే అయితే, అథెంటికేషన్ అయితే మనకు ఆ పథకానికి సంబంధించి అంటే మనకు రేషన్ బియ్యం అయితే రేషన్ ఇస్తారు, లేదా పెన్షన్ అయితే పెన్షన్ ఇస్తారు. అది ట్రై చేయాలి, లేదంటే ఫ్యూజన్ ఫింగర్ని కూడా మనం ట్రై చేయాలన్నమాట. సో ఇవి రెండు కనుక ఫెయిల్ అయితే అప్పుడు మనం విఆర్ఓ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్స్ అనేది అతను లాగిన్లో పెట్టి అతనికి అథెంటికేషన్ ద్వారా మనమైతే ఓకే చేసుకోవాలి. అలాగే ఈ నియమావళిని అందరూ కూడా తప్పక పాటించాలి. మనకు ఈ రోజు అంటే ఏప్రిల్ మొదటి రోజు నుంచే ఈ యొక్క పంపిణీ అనేది పాటిస్తున్నారు కాబట్టి ఈ యొక్క మనకు పంపిణీ చేసే విషయంలో రేషన్ కావచ్చు, అలాగే మనకు మూడో తేదీ నుంచి ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ పెన్షన్ అంతా కూడా ఆయా సచివాలయాలకంతా కూడా డిస్ట్రిబ్యూషన్ అయితే ఈ రోజునైతే విత్డ్రా అమౌంట్స్ చేశారండి. సో రేపటికంతా కూడా రేపు ఈవినింగ్ అంతా కూడా అన్ని సచివాలయాలకు అమౌంట్స్ అయితే వెళ్ళిపోతాయి. సో అమౌంట్స్ అనేది వెళ్ళిపోయిన తర్వాత మూడో తేదీ ఉదయం 6 గంటల నుంచి కాకుండా మనకు 8:30 నుంచి, సో 8, 8:30 నుంచి స్టార్ట్ చేస్తారు పెన్షన్ అనేది. ఎందుకంటే సచివాలయంలో వీళ్ళు అధికారులందరూ కూడా వచ్చేటప్పటికి మనకు దాదాపు 8, 8:30 టైం అవుతుంది కాబట్టి సో సచివాలయం ఓపెన్ చేసి సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది కొన్ని ప్రాంతాలలో మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఇంటింటికి చేస్తారు, కొన్ని ప్రాంతాలలో మాత్రం ఇంటింటికి చేయరు. ఇంటింటికి ఎక్కడైతే చేయరో అక్కడ మాత్రం ఖచ్చితంగా టెంటు, అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్లు, వాటరు, ఈ ఫెసిలిటీ అంతా కూడా ఖచ్చితంగా చేస్తారు. ఆ తర్వాత మనకు ఈ యొక్క పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఏప్రిల్ నెలలో పెన్షన్లు అలాగే పెన్షన్తో పాటు రేషన్ అయితే ఇస్తారన్నమాట. సో మీకు వేల ముద్రలు ఏమైనా సమస్యలు తలెత్తితే మీరు ఖచ్చితంగా విఆర్ఓలను అయితే సంప్రదించి వాటికి సంబంధించి అథెంటికేషన్ అనేది పూర్తి చేసుకోండి. మీకు పెన్షన్ ద్వారా కానీ అలాగే ఈ యొక్క రేషన్ ద్వారా కానీ ఎటువంటి రిస్క్ లేకుండా మీరైతే ఈ మంత్ రేషన్ కానీ పెన్షన్ కానీ తీసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మొత్తం మీద మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇంటింటికి సంబంధించి రేషన్కి సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అలాగే ఈ యొక్క రేషన్ కార్డులకి రేషన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే మీకు గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ని మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి లైక్ అనేది ఒక టైప్ ఆఫ్ మోటివేషన్ అనేది ఇస్తుందన్నమాట. సో కొంచెం ఇంతకంటే ఇంకా మంచిగా నేను మీకు అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు ఫాస్ట్గా మంచి క్వాలిటీతో కంటెంట్తో జెన్యున్గా అయితే అందివ్వడానికి నాకు ఎంతైనా సరే కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు ఎప్పటికప్పుడు ఎల్లప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి రెగ్యులర్గా మన ఛానల్ని మీరు వాచ్ చేస్తూ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.